నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేస్తున్న సినీ దర్శకుడు ధనరాజ్ కోసం జబర్దస్త్ టీంలోని లేడీ గెటప్ వినోద్, మరికొందరు నటులు మడకశిర పట్టణంలో రోడ్డు షో నిర్వహించారు.
కనీసం సరైన ఒక బస్ స్టాండ్ లేదు, సరైన ఒక మార్కెట్ లేదు, సరైనటువంటి మున్సిపాలిటీని అభివృద్ధి అనేది లేదు. సో మేమే గెలిస్తే మా చలనచిత్ర పరిశ్రమ సంవత్సరానికి 100 చలనచిత్ర పరిశ్రమ షూటింగ్ జరిగేదానికి అద్భుతమైనటువంటి ప్లేస్ వారిని తీసుకొచ్చేసి 100 షూటింగ్లు సంవత్సరానికి జరిపితే బయట రాష్ట్రం నుండి జనాలు వస్తారు, అప్పుడు అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుంది.
గ్లాసు గుర్తుకు ఓటు వేసి ధనరాజ్ను గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మడకశిర నియోజకవర్గం అభివృద్ధి కోసం స్వతంత్ర అభ్యర్థి ధనరాజ్ను గెలిపించాలని కోరారు. జబర్దస్త్ నటులను చూడడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
అలాగే ఒక ప్రతి మండలానికి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చేసి పెడితే మడకశిర అభివృద్ధి చెందుతుందని నా యొక్క ఆలోచన. దాన్ని కూడా ఒక్కసారి కల్పిస్తే అన్ని పార్టీలకి ఇచ్చారు. మడకశిర ప్రజలారా, మేధావులారా, విద్యావంతులారా, అందరికీ అవకాశం ఇచ్చారు. నాకు కూడా ఒక అవకాశం ఇచ్చి కల్పించి చూడండి. నేను 5 సంవత్సరాల్లో ఈ ఎన్నడూ జరగలేని అభివృద్ధి చేయకపోతే మీరు ఏ టైం అయినా కూడా నేను రాజీనామా పత్రం కూడా జేబులో పెట్టుకొని స్పీకర్ దీని ప్రకారం పంపించడానికి సిద్ధంగా ఉంటాను. కాకపోతే మా లాస్ట్ ఒకటే మనవి చేసుకుంటాను, మీరు మాయ మాటల్ని, మీరు మోసం మాటల్ని ఏమి నమ్మొద్దని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా మడకశిర అభివృద్ధి మీద నాకు అవగాహన ఉంది, మడకశిర అభివృద్ధి మీద నాకు ఆలోచన ఉంది. ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో మీకు, మీరు ఓటు వేసి వాళ్ళ ఇంటి చుట్టూ తిరగడం కాదు, మీరు ఓటు వేసి మీ ఇంటి చుట్టూ తిరిగేలా చేయండి.
సార్వత్రిక ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ధనరాజానికి మద్దతు తెలుపుతూ మేమందరం కూడా రావడం జరిగింది. సో ఎందుకంటే మంచి మనసున్న మహారాజు, సో మనలో పుట్టి మనలో పెరిగి మనలో తిరిగి, సో మన కష్ట సుఖాలన్నింటినీ తెలిసినటువంటి మంచి మనసున్న మనిషి, సో మన మడకశిర అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా పరితపించి ఆలోచించేటటువంటి మనిషి కోసం మేము రావడం జరిగింది ఇక్కడ దాకా. ఎందుకంటే గత 2 సంవత్సరాల ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయినా సరే నేను నా ప్రజలకు ఏదో చెయ్యాలి, సో నా మడకశిరని డెవలప్ చెయ్యాలి, నా మడకశిరని మరొక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా నేను ఆ మడకశిరని చూడాలి అనుకుని ఈరోజు మరొకసారి పోటీ చేయడం జరుగుతుంది. సో అందరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును మన గాజు గ్లాస్ గుర్తుపైన వేసి సో మన వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ధనరాజాని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన గ్రామంలో పుట్టి మన మధ్య తిరిగినటువంటి మనిషికి మన కష్టాలేంటో తెలుసు, సో మన ప్రాంతంలో చేయవలసినటువంటి అభివృద్ధి ఏంటో తెలుసు, మన ప్రాంతంలో ఎటువంటి వసతులు తీసుకొస్తే మన మడకశిర ప్రాంతం అభివృద్ధి అవుతుంది.
ఇది చాలా సుదీర్ఘమైన ప్రణాళిక, చాలా కష్టతరమైనటువంటి ఆలోచన. కాకపోతే అతను ఆల్రెడీ సాంస్కృతిక ఫీల్డ్ నుంచి వచ్చారు కాబట్టి ఈ పర్యాటక రంగం మీద ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను కానివ్వండి, ఉన్న వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా నా ప్రజలకు నేను సేవ చేయాలి, అందరికీ అవకాశం ఇచ్చారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ ఆయన ముందుకు వచ్చాడు. మీరు అనుకుంటా ఉండొచ్చు, మీరు ఈ ఊర్లో పుట్టారా, మీకేం తెలుసా, ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు జబర్దస్త్ వాళ్ళు అంటారు మీరు. కానీ మేము ఈ ఊరు గురించి ఏమో తెలియదు కానీ ఆ వ్యక్తి గురించి మాత్రం తెలుసుకొని వచ్చాం, తెలిసి వచ్చాం. ఎందుకంటే ఇండస్ట్రీలో ఆయన ఎంతోమంది సినీ కార్మికుల కష్టాలంటే నేను ముందుంటానంటూ ముందుకు వస్తాడు. అలా సేవ చేసేవాడు అడవిలో తీసుకెళ్లి పడేసినా అక్కడ సేవ చేయడానికే మిగిలి ఉంటాడు. కాబట్టి తన ఊర్లో ఇంకా తన పుట్టిన ప్రదేశంలో తన నియోజకవర్గంలో సేవ చేయడాన్ని ఇంకా మీరు ఎలా చెప్తారు చెప్పండి. కాబట్టి ఆ నమ్మకంతో ఆ అభిమానంతో ఆయన వెనకాల ఉండడానికి మేము ముందుకు వచ్చాం. మేమే అక్కడి నుంచి వచ్చామంటే ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఉన్న మీరు ఆయన వెనక నిలిచి అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు ముద్ర వేసి అఖండ మెజారిటీతో మా ధనరాజు గారిని గెలిపిస్తారని కోరుకుంటూ మీ జబర్దస్త్ టీం. నమస్తే, thank you.